కరోనా వచ్చినప్పుడు చాలా మంది ప్రార్థనలు చేశారు. ప్రార్థనలు చేసి కరోనాను కాలుతో తొక్కేద్దాం అది ఇది అని చాలా డ్రామాలు కూడా వేశారు. ఎందుకు అని అంటే కనుక పాపం వాళ్ళకి తెలియదు. దేవుడికి తెలియకుండా కరోనా రాదుగా. God knows. మనము తిట్టాల్సింది కరోనా అని కాదు, నా మీదకి ఎందుకు వచ్చిందని మనం చెక్ చేసుకోవాలి. అది problem. That's what we have to do. So పెద్ద కరోనా దేవుడు అనుమతి లేకుండా రాదు అనేది బాగానే ఉంటది. కానీ సర్ప్రైజింగ్ స్టేట్మెంట్ బైబిల్ నుంచి మీకు ఏమంటారా? ఎలా అంటే, మీరు తలస్నానం చేస్తారు కదా, తలస్నానం చేసి తుడుచుకుంటా ఉన్నప్పుడు ఒళ్ళు ఒళ్ళు తుడుచుకుంటున్నప్పుడు ఇలా చూస్తూ ఉంటే ఆ వాటర్ వెళ్ళిపోయే చోట ఫ్యూ స్ట్రాండ్స్ ఆఫ్ హెయిర్ ఉండిపోతుంది. మీలో కొంతమంది దాన్ని చూసి ఏడుస్తారు, బాధ ఉంటుంది. ఇది పడిపోకుండా ఉండాలంటే ఏం చేయాలనేది ఆలోచిస్తూ ఉంటారు. న్యాచురల్, తప్పేం లేదు, న్యాచురల్ గా చెప్తుంది. అయితే ఒకవేళ ఆ బాత్రూమ్ లోకి దేవుడిని పిలిస్తే, ఆ బాత్రూమ్ లో దేవుడు నీతో మాట్లాడితే ఆయన ఏమంటాడు తెలుసా? అవి ఎన్నోనే తెలుసా? Four hundred and sixty two. ఎలా తెలుసు ప్రభా? పీకింది నేనే అంటాడు. You understand? ఇది బైబిల్లో ఉన్న మాట, ఇది నా మాట కాదు. నీ తల వెంట్రుక నా అనుమతి లేకుండా రాలదను. That's what Bible says. So కాబట్టి దేవుడు అంత అబ్సల్యూట్ కంట్రోల్లో ఉన్నాడు, సావరెన్.